Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి గల కారణాలు మనం గతంలో చాలా వీడియోలు మన ఛానల్లో అంటే తెలుగు ఫోకస్ టీవీ ఛానల్లో కూడా పెట్టాను. అలాగే రాజహంస టీవీ ఛానల్లో లేదా కిరాక్ టీవీ ఛానల్స్ కూడా దానికి సంబంధించి అనేక కారణాలు మనం విశ్లేషించాం. అయితే దానికి సంబంధించి ఆ పార్టీ ఇప్పటికి కూడా ఎందుకు ఓడిపోయిందనే దానిపైన కొంత వ్యూహ రచనలు, కొంత ప్లాన్స్ ఎందుకు ఓడిపోయాయని, తప్పు ఒప్పులు ఎక్కడ జరిగాయని కూడా గ్రహించలేకపోతుంది. అయితే ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారే చివరికి కూడా అంటే ప్రజలే తప్పు చేశారన్న విధంగా కూడా మాట్లాడారు. సరే, ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం అయితే జరిగింది కాబట్టి మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు లేదా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అభిమానులు అయినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. వారికి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందు తీసుకొస్తాను. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓటమికి గల కారణాలు ఎందుకు మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి ఓటమికి గల కారణాలను కూడా ఒక కీలకమైనటువంటి నేత సిపిఐ నారాయణ కొన్ని విషయాలను బయటపెట్టారు. ఏంటి ఏమని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైసీపీ ఓటమి పైన సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారాయణ గారు కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. మంగళవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూడా ఇటీవల జరిగినటువంటి ఏసీ ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విషయంలో స్పష్టమైనటువంటి వైఖరి అంటే చాలా స్పష్టం చేసినందుకు వైసీపీ ఓటమి పాలైందనేసి కూడా అభిప్రాయం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఇక్కడ మనకి బీజేపీ మద్దతు ఇస్తున్నామా లేదా అనే విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చాలా స్పష్టంగా చెప్పకుండా న్యూట్రల్గా వ్యవహరించారనేది కూడా చెప్పుకోవాలి. అదే వాస్తవం కూడా. ఈ కారణంగానే వైసీపీ ఘోరంగా ఓడిపోయిందనేసి కూడా చెప్పుకొచ్చింది. బీజేపీ విషయంలో వైసీపీ వైఖరి ఏంటో కూడా ప్రజల్లో కూడా ఆ పార్టీ ప్రజలతో పాటుగా ఆ పార్టీలో కార్యకర్తలు కూడా కొంత క్లారిటీ లేదనేసి కూడా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా సాధారణంగా బీజేపీకి దూరంగా ఉంటే క్రిస్టియన్ మైనారిటీ ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఓట్ బ్యాంక్ ఎక్కువగా కలిగినటువంటి వైసీపీ కాషాయ పార్టీ విషయంలో తమ స్టాండ్ ఏంటో సరిగ్గా చెప్పలేకపోయింది. దానివలన కూడా పార్టీకి భారీ డ్యామేజ్ అయితే జరిగిందనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. పైగా బీజేపీకి దూరంగా ఉంటున్నట్టుగానే నటిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లోపల మాత్రం వైసీపీ ఆ పార్టీకి మద్దతు ఇస్తుంది, అంటే బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తుందనే విషయాన్ని కూడా ప్రజలు చాలా స్పష్టంగా చెప్పుకుంటున్నారు. అంతేకాకుండా రాజకీయాల్లో స్పష్టమైనటువంటి వైఖరి అనేది చాలా ముఖ్యమనేసి కూడా చెప్పుకొచ్చారు. ఎందుకంటే రాజకీయాల్లో చాలా స్పష్టంగా ఉండాలి, ప్రజలు కూడా దాన్నే గమనిస్తారు. అంటే వాళ్ళ యొక్క మాట, వాళ్ళ యొక్క వ్యవహార శైలి ఏదైతే ఉంటుందో వాళ్ళు చెప్పేటువంటి ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా ప్రజలు అర్థం చేసుకుంటారు. అంతేకాకుండా వైసీపీకి ఆ విషయం చాలా స్పష్టంగా లేదు అనేది కూడా చెప్పుకొచ్చారు. ఇక అసెంబ్లీలో తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ కూడా స్పీకర్ను జగన్ను అంటే స్పీకర్కు జగన్ రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో దానిపైన నారాయణ కూడా అంటే ఈయన సిపిఐ నారాయణ కూడా రెస్పాండ్ అయ్యారు. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కలిగినటువంటి సీట్లను బట్టి వస్తుందనేసి కూడా చెప్పుకొచ్చారు ఆయన.
ఓటింగ్ శాతాన్ని బట్టి కూడా కాదనేసి కూడా కౌంటర్ ఇచ్చారు. అంతేకాకుండా ఐదేళ్లలో అధికారం ఉన్నటువంటి వైసీపీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా అప్పుల పాలు చేసింది చేయడంతోనే వైసీపీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైందనేసి కూడా విమర్శించారు ఆయన. అంటే ఒక రకంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా వ్యతిరేకంగా చెబుతూనే కానీ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కల్పించాలని స్పీకర్కి రాసినటువంటి లెటర్కి సంబంధించి ఇది పర్సంటేజ్ కాదు, ఒక హోదా ప్రతిపక్ష హోదాగా ఉండాలి అనే ఒక ఉద్దేశాన్ని కూడా చెప్పుకొచ్చారనమాట. ఏది ఏమైనా సరే ఇప్పుడు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పులో హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు ఏ విధంగా ఉన్నారు, అసలు ఓటమికి గల కారణాలు ఏం చెప్పింది అంటే నారాయణ గారు చెప్పిన విషయాలు ఏంటని తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.